హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో ఏంటంటే మా బాబు పుట్టినరోజు సందర్భంగా ట్వంటీ ఫిఫ్త్న ఓల్డ్ ఏజ్ హోమ్లో జరిపించాను. ఆ వీడియో తీయలేదు, కానీ కొన్ని క్లిప్స్తో వీడియో షేర్ చేస్తున్నాను, కొంచెం మెమరీగా గుర్తుంటుందని చెప్పేసి. నాకైతే ఆ రోజు చాలా హ్యాపీనెస్ అనిపించింది. ఎప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి బయట జరిపించేదానికంటే ఆ రోజు వాడి పేరు చెప్పి అక్కడ కొంతమందికి ఆకలి తీర్చడానికి చేసిన చిన్న పని నాకైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. వాడి చేతులతో వాడు వడ్డించి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడంటే అసలు చెప్పలేను. సో ఎందుకు ఇదంతా షేర్ చేయడం అంటే ఎవరో చూడాలి, ఏదో చెప్ మెచ్చుకోవాలని కాదు, మా హ్యాపీనెస్ కోసం చేసాం, మా హ్యాపీనెస్ కోసం మెమరీగా షేర్ చేస్తున్నాను అంతే. సో ఇదేంటంటే మనము అయినా మన లైఫ్లో మనకు లేని ప్రేమ, మనకు దక్కని ఆ పరిస్థితులను మనం కావాలనుకుంటే అదే ప్రేమ కోసం, అదే ఆప్యాయత కోసం దొరకక బాధపడుతున్న వాళ్ళ జీవితాల్లో మనం అందించగలిగితే ఆ హ్యాపీనెస్ వేరు ఉంటుంది. అర్థమైంది అనుకుంటాను. సో నేను కొన్ని రోజులు ఫుడ్ డొనేషన్ వీడియో చేయట్లేదు కదా, పిల్లలకి స్కూల్ టైమింగ్స్ చేంజ్ అయిపోయినాయి, తర్వాత హాఫ్ డేస్ వచ్చినాయి, తర్వాత ఎగ్జామ్స్, ఇప్పుడు హాలిడేస్. సో ఇలా బ్రేక్ పడిపోయిందండి. సో మరలా జూన్లో కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు motivasanalvideo షేర్ చేస్తాను, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎల్లప్పుడూ అందిస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. Thank you.